ఇంట్లో డబ్బు సజావుగా ప్రవహించడానికి ఈ ఐదు రూపాయలు సరిపోతాయండి. ఐదు రూపాయల పరిహారం చేస్తే చాలు. ఎవరైతే జీవితంలో డబ్బు ఎంత కష్టపడి సంపాదించినా ఎందుకు చేతిలో నిలబడటం లేదు అని అనిపిస్తూ ఉంటుంది చాలామందికి. సంపాదన అయితే ఉంటుంది, కానీ ఖర్చులైతే ఆగవు. వచ్చిన డబ్బు వచ్చినట్టే వెళ్ళిపోతుంది. ఇక ప్రతి ఒక్కరూ ఇక అలా అవుతూ ఉంటే ఆలోచిస్తూ ఉంటారు ఈ విధంగా అయ్యేవారు, నేను ఏం తప్పు చేస్తున్నాను, నా ఇంట్లో ఏదైనా లోపం ఉందా, నా అదృష్టంలోనే సమస్య ఉందా అనే ప్రశ్నలు ప్రతి ఒక్కరి మనసులో తిరుగుతుంటాయి. కొంతమందిని చూస్తేనేమో చాలా అంటే చాలా బాగా తక్కువ సంపాదన ఉన్నా ఎక్కువ ఎక్కువగా అదృష్టాల్ని సొంతం చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఎంత సంపాదన ఉన్నా కూడా అసలు ఒక రకంగా చెప్పాలంటే చేతిలో చిల్లిగవ్వ లేకుండా ఉంటారు. అలాంటప్పుడండి చాలా సమస్యలు అనేవి కనపడుతూ ఉంటాయి మన చుట్టూ. వాళ్ళ చుట్టూ అసలు సమస్యలే ఉండవు. అలాంటప్పుడు ఇక అనేక ప్రశ్నలు మన మనసులో తిరుగుతూ ఉంటాయి అని పండితులు అంటున్నారు. చాలామంది పెద్ద పెద్ద పరిహారాలు, ఖరీదైన పూజలు, భారీ దానాలు చేయాలి, అందుకే వారికి అలా ఉందేమో అనుకుంటారు. కానీ నిజం ఏమిటంటే డబ్బుని ఆకర్షించడానికి, డబ్బుని నిలబెట్టుకోవటానికి ఎప్పుడు ఖరీదైన మార్గాలే అవసరం లేదు అని పండితులు అంటున్నారు. చాలామంది అండి ఈ రకంగా సంపద అనేది ఆగిపోయేసరికి ఏం చేయాలో తెలవక వారు చెప్పారు, వీరు చేశారు అని చెప్పేసి బాగా అప్పులు చేసి మరీ చాలా రకాల పూజలు అవి ఇవి చేస్తూ ఉంటారు. అలా మీరు మళ్ళీ అప్పుల పాలు అవుతూ ఉంటారు. అలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలి అంటే మనకి మన పూర్వీకులు ఏంటి, మన శాస్త్రాల్లో ఏంటి, మన పురాణాల్లో ఏంటండి, అసలు కాని ఖర్చు లేకుండా మన ఇంట్లో మనం చక్కగా వాడుకునే, వంటింట్లో వాడుకునే వస్తువులు, మనం రోజు రెగ్యులర్గా వాడే వస్తువుల్ని పెట్టుకొని మరి పరిహారాలు చేసుకుంటే చాలు, మనకున్న సమస్యలన్నీ పోగొట్టుకోవచ్చు. మనకున్న సమస్యలన్నిటికీ కూడా మనం పరిష్కార మార్గాన్ని అయితే వెతుక్కోవచ్చు. ప్రతి సమస్యకి పరిష్కారాన్ని దేవుడు మన పక్కనే పెట్టుంచుతాడు. మనం కనిపెట్టులోనే ఉంది అసలు కథ అని పండితులు అంటున్నారు. ఈ ప్రపంచంలోనండి చాలా శక్తివంతమైన విషయాలు చాలా చిన్నవిగా ఉంటాయి. సామెత ఉంది కదండి, పెరటి మొక్క వైద్యానికి పనికిరాదు అని. అలాగే ఆధ్యాత్మిక శాస్త్రాల్లో కూడా చిన్న వస్తువుల్లో దాగి ఉన్న శక్తి అనేది అపారమైనది. అసలు ఎందుకు జ వీరు పట్టించుకోరు, కష్టపడేవారు ఎందుకు వాటి జోలికి వెళ్లకుండా ఏమిటేమిటో అర్థం కాని వాటి జోలికి వెళ్ళి ఇంకా చాలా టెన్షన్ పడిపోతూ సమస్యలు కొని తెచ్చుకుంటూ ఉంటారు అని కూడా పండితులు అంటున్నారు. అయితే ఇప్పుడు మన ఆధ్యాత్మిక శాస్త్రాల్లోనండి చిన్న చిన్న వస్తువుల్లో దాగి ఉన్న శక్తి అపారమైనది అని చెప్పుకున్నాం కదా. అలాంటి శక్తివంతమైన వస్తువుల్లో ఒకటి ఈ ఐదు రూపాయల నాణెం. ఐదు రూపాయలేనా అని మీరు ఆశ్చర్యపోవచ్చు. కానీ ఈ ఐదు రూపాయల వెనుక ఉన్న తత్వం, శక్తి, ఆధ్యాత్మిక రహస్యం మీకు పూర్తిగా అర్థమైతే మీరు మరీ ఆశ్చర్యపోతారు అని కూడా పండితులు అంటున్నారు.
కాబట్టి మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకే చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. రూపాయలతో పరిహారం చేస్తేనండి మీ చేతిలో డబ్బు అస్సలు తగ్గకుండా ఉంటుంది. మీ ఇంట్లో ధనం ఎక్కువగా ప్రవహిస్తుంది. ఇటువంటి పరిహారాలు చాలా సులభంగా ఉంటాయి, అంతేకాకుండా చాలా శక్తివంతంగా ఉంటాయి అని కూడా పండితులు అంటున్నారు. శాస్త్రాల ప్రకారం నాణెం అనేది కేవలం లోహం మాత్రమే కాదు, ఇది లక్ష్మీ తత్వానికి ప్రతీక. ప్రత్యేకంగా ఐదు రూపాయల నాణెంలో శ్రీమన్నారాయణుని తత్వం, లక్ష్మీ కృప రెండు కలిసి ఉంటాయని పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకే కొందరిళ్లలో డబ్బు వచ్చినా నిలవదు, మరి కొందరిళ్లలో మాత్రం ఎంత తక్కువ వచ్చినా సజావుగా ప్రవహిస్తుంది. కారణం డబ్బు మాత్రమే కాదు, డబ్బుని ఆకర్షించే శక్తి కూడా క్రియేట్ అవుతుంది అక్కడ అన్నమాట. ఇప్పుడు మనం ఈ వీడియోలో చేయబోయే పరిహారం చాలా సులభమైంది. ఎలాంటి మంత్రాలు అవసరం లేదు, ఎలాంటి పూజా విధానాలు అవసరం లేదు, దీపం వెలిగించాల్సిన పని లేదు. కానీ ఫలితం మాత్రం చాలా గట్టిగా ఉంటుంది. ఈ పరిహారం ఉద్దేశం ఒక్కటేనండి, ఇంట్లో డబ్బు ప్రవాహం ఆగకుండా ఉండాలి, వచ్చిన డబ్బు వృధా పోకుండా ఉండాలి, అప్పులు తగ్గాలి, అనవసరమైన ఖర్చులన్నీ కూడా క్రమంగా తగ్గాలి. ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ పరిహారం నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది, అలాగే నియమం మీద కూడా ఆధారపడి ఉంటుంది. మీరు ఎవరో ఏదో చెప్పాల్సిన అవసరం లేదు. ఇక స్త్రీ పురుషులు అన్న తేడా లేదు, వయసు కులం మతం అన్న భేదం లేదు. ఎవరైనా సరే సరిగ్గా చేస్తే ఫలితం తప్పకుండా ఉంటుంది. అందుకే ఈ పరిహారం చాలామంది జీవితంలో నిశ్శబ్దంగా మార్పుల్ని తీసుకువచ్చింది. ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తే కనుక ఈ ఐదు రూపాయల నాణాన్ని ఈ ఒక్క వస్తువుల్లో చేర్చడం వల్ల ఎలా ఇంట్లో ధనం నిలబడుతుంది, ఏ రోజు చేయాలి, ఎలా చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న ప్రతి విషయం క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పకుండా చూసుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే మీ ఇంట్లో డబ్బు పరిస్థితిని మార్చే చిన్న రహస్యంగా అనేది ఈ వీడియోలోనే దాగి ఉంది అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ? పరిహారాన్ని వచ్చేసి శుక్రవారం రోజున చేస్తేనండి మీ చేతిలో డబ్బు అస్సలు తగ్గకుండా ఉంటుంది, మీ ఇంట్లో ధనం ఎక్కువగా ప్రవహిస్తుంది. ఇటువంటి పరిహారాలు చాలా సులభంగా కూడా ఉంటాయి, అదేవిధంగా శక్తివంతంగా ఉంటాయి. ఇక ఈ పరిహారం ఏంటంటేనండి, డబ్బును నిలబెట్టుకోవటానికి చాలా సులభం. అటువంటి శక్తివంతమైన పరిహారం అనేది చెప్పాలి. ఇది చేయటం వల్ల డబ్బు ఎప్పుడు మన దగ్గర ఉండే విధంగా ఉంటుందన్నమాట. అంటే ఎప్పుడు కూడా ఖర్చు అయినా కూడా మన దగ్గర డబ్బు అనేది ఉంటుంది. అంతేకాకుండా ఈ ఐదు రూపాయలతో కూడా మనం ఒక పరిహారం చేయబోతున్నాం కదా. ఇప్పుడు ఐదు రూపాయలకి విలువ అనేది ఎంత ఉంటుందో మనందరికీ తెలుసు. పరిహార శాస్త్రాల్లో ఐదు రూపాయలతో చేసే పరిహారం అంటేనే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే వస్తాయి అని కూడా పండితులు అంటున్నారు.
కానీ ఇవి అద్భుతమైన ఆధ్యాత్మిక శక్తులతో కూడినవి. ఐదు రూపాయల నాణాలు ఉపయోగించి చేసే ఈ పరిహారాలకు అద్భుతమైన శక్తి ఉంటుంది. సాధారణంగా పరిహారాలు చేయటం అంటే ఈ సమయంలో ఒక రూపాయికి ఎంత విలువ ఉన్నట్టే చెప్పుకోవటం మనకు తెలుసు. అంటే ఈ స పరిహారాల్లోనండి రూపాయికి ఎంత విలువ ఉంటుందో ఐదు రూపాయలకు కూడా అంతే విలువ ఉంటుంది. ఒక రకంగా ఐదు రూపాయలు అంటేనే పంచభూతాల సంఖ్య అని కూడా చెప్పుకుంటాము. ఒక్క రూపాయిలోనండి మహాలక్ష్మీదేవి నివసిస్తారు. అదే ఐదు రూపాయల నాణ్యంలో నారాయణుడు మహాలక్ష్మి ఇద్దరూ నివసిస్తారు అని కూడా పండితులు అంటున్నారు. అలాంటి ఒక అద్భుతమైన పరిహారాన్ని అయితే ఈరోజు మనం చేయబోతున్నాం అన్నమాట. మీరు ఈ పరిహారం చేసేటప్పుడు అండి ఏం టెన్షన్ పడనా పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఏదైనా మంత్రం చెప్పాల్సిన అవసరం ఉంటుందేమో అని, లేకపోతే ఏదైనా దీపం వెలిగించాలా, లేకపోతే చాలా టైం పడుతుందేమో, పరిహార పూజలు చేయాలా అంటే ఆ అవసరాలు ఏమీ లేవు. అయితే మనం చేస్తున్న ఈ పరిహారం డబ్బుని ఆకర్షించే శక్తిని కలిగి ఉంది. డబ్బుని ఆకర్షించే ఒక శక్తివంతమైన పరిహారం అన్నమాట ఇది. ఎంత సులభమైందంటే అంత శక్తివంతమైంది అని కూడా పండితులు అంటున్నారు. ఇప్పుడు ఈ పరిహారానికి కావాల్సిన ముఖ్యమైన వస్తువులు ఏంటి అనేది చూద్దాం. ముఖ్యంగా అండి ఈ పరిహారానికి అవసరమైన ప్రధాన వస్తువు ఆవాలండి. నల్ల ఆవాలు, పచ్చావాలు కాదు, నల్ల ఆవాలే అన్నమాట. ఈ నల్ల ఆవాలు ఎన్ని తీసుకోవాలి అన్నది అదంతా కూడా క్లియర్గా తెలుసుకుందాం. అలాగేనండి నల్ల ఆవాలు ఎప్పుడు కూడా వంటగదిలో డబ్బాలో నిండుగా ఉండాలి అని కూడా పండితులు అంటున్నారు. ఇక మీరేం చేస్తారంటేనండి, డబ్బాలు పెట్టుకున్నప్పుడు డబ్బా ఒకటి పరిహారానికి మనకి కావాలండి. మనం సా ఏంటి వంటల్లో ఉపయోగించే ఈ ఆవాల్ని పెట్టి ఈ ఐదు రూపాయల నాణ్యాన్ని పెట్టి ఇప్పుడు పరిహారం చేయాలన్నమాట. ఈ డబ్బా వచ్చేసండి గాజుదైతే చాలా మంచిది అని పండితులు అంటున్నారు. గాజు డబ్బా కావాలన్నమాట. ఏంటి డబ్బా పరిమాణం వచ్చేసి వంద గ్రాములు లేదా నూట యాభై గ్రాములు పట్టేటట్టు ఉండే ఒక చిన్న బాటిల్ని తీసుకోండి, గాజు సీసాని. దానికి మూత ఉండాలండి. ఇక ఈ డబ్బాకు మూత ఉంటేనే మంచిది. మూత ఉన్న డబ్బాని మూత తెరిచి తీసుకునే విధంగా ఉండాలన్నమాట. ఇంకా నెక్స్ట్ అండి, ఇది వెండి, ప్లాస్టిక్ అలాంటివి ఏవి పెట్టద్దు, ఉత్తి గాజుది మాత్రమే పెట్టాలి. మీకు లేదండి మేము మా దగ్గర అంటే కనుక ఇక అలాగే మామూలుగా ఒక మట్టిది ఉన్నా కూడా సరిపోతుంది. ఒక మూత పెట్టిన ఒక చిన్న డబ్బా లాంటిది మట్టి గిన్నె ఉన్నా కూడా సరిపోతుంది అనమాట. ఇక గ్లాస్ మూత ఉన్న డబ్బా అయితే సరిపోతుంది. ఇప్పుడు గ్లాసు తీసుకున్నాం మేము, మీరు అలాగే గ్లాసు తీసుకుంటే సరిపోతుంది. ఇక ఈ మూత ఉండే గిన్నెలో లేదా గిన్నె ఉంటే గిన్నె అయినా తీసుకోండి, లేదా ఇక ఈ మట్టి గిన్నె అయినా తీసుకుంటే ఈ పరిహారానికి మీకు అద్భుతంగా ఉంటుందన్నమాట. ఏంటంటేనండి, డబ్బులు మనం ఇందులో పెడతాం కదా, మనం తీసుకునే తట్టు అంటే సులభంగా మనం ఈ డబ్బుల్ని తీసేటట్టుగా ఉండాలన్నమాట. ఈ మూతలు ఉన్నా కూడా ఈ మూత పెట్టిన తర్వాత కూడా ఈ పాత్రను సులభంగా మనం ఉపయోగించేటట్టు ఉండాలన్నమాట. అలాంటి పాత్రని మూత తెరిచి తీసుకోవటం చాలా సులభం. ఇక ఇలాంటి డబ్బా ఒకటి పెట్టేసుకోండి. మీ దగ్గరికి తీసుకొచ్చుకొని దాన్ని చక్కగా శుభ్రంగా కడిగి పెట్టుకోండి. పెట్టుకొని తుడిచేసి అది ఆరిన తర్వాత ఏం చేస్తారంటే ఈ డబ్బాలోనండి మీరు ఆవాల్ని పెట్టాలి పై వరకు.
ఎప్పుడు శుక్రవారం లేదా బుధవారం రోజునమాట మీరు ఆవాల్ని దాని నిండా పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత ఏం చేస్తారంటే మీరు ఈ ఐదు రూపాయల నాణాల్ని ఇప్పుడు మనం ఉపయోగించాలన్నమాట. ఈ నాణాలు వచ్చేసి ఏ సమయంలో ఉంచాలన్నది ఖచ్చితమైన సమయానికి సంబంధించింది అయితే కాదండి. మీకు ఏ టైంలో అయితే అనుకున్న అంటే అనుకూలమైన సమయం అనుకుంటారో శుక్రవారం లేదా బుధవారం నా రోజు అనమాట చెయ్యాలి కంపల్సరిగా ఇది. ఇక అయితే టైం అనేది మీ ఇష్టం, మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకోవచ్చు. పొద్దున్నైతే పొద్దున్న, సాయంత్రం అయితే సాయంత్రం అన్నమాట. ఈ పరిహారాన్ని మహిళలే చేయాలా అంటే కాదండి, ఎవరైనా చేయొచ్చు. పురుషులు కూడా చేయవచ్చు, మహిళలు కూడా చేయవచ్చు. అలాగే మహిళలు పీరియడ్స్ టైంలో కూడా ఈ పరిహారాన్ని చక్కగా చేసుకోవచ్చు. అందుకే ఎలాంటి మినహాయింపు లేదు. ఇక ఈ ఆవాలండి పై భాగాన్ని వరకు ఉండాలన్నమాట. మరి పై వరకు అంటే మూతకు అంటే తట్టు కాదు, కొద్దిగా కిందికి ఉండాలి. అలానే సగానికి ఉండకూడదు. అలా పోసేసుకోవాలన్నమాట. ఆవాలు కూడా శుభ్రంగా ఉండాలి. ఇక ఇలా పోసేసుకున్న తర్వాత మీరు ఒక ఎనిమిది ఐదు రూపాయల నాణాలని తీసుకోవాలన్నమాట. నాణెం మాత్రం ఏం చేయాలంటే మీకున్న కోరికలు, మీకున్న సంకల్పాలన్నమాట చెప్పుకుంటూ ఒక్కొక్క నాణాన్నండి అందులోకి పెట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. అందులోకి లోపలికి పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు ఇంకొకటండి, ఇతరులకి చెప్పుకోవద్దు. ఈ రెండు రహస్యాలు మాత్రమే ముఖ్యమైనవి. ఒకటి, ఐదు రూపాయల నాణెం బయటికి కనిపించకూడదు. ఆవాల్లో పెట్టేటప్పుడు ఈ ఎనిమిది నాణ్యాలు కూడా బయటికి కనిపించకూడదు, లోపలికి పెట్టేసేయాలి. ఇట్లా దోపేసినట్టు నిల్చోబెట్టి పెట్టాలన్నమాట, పడుకోబెట్టి పెట్టకూడదు. రెండవదండి, ఈ పరిహారాన్ని ఎవ్వరితో చెప్పకూడదన్నమాట. ఈ రెండు రహస్యాలు అతి ముఖ్యమైనవి. ఇలా చేస్తే ఇక వారంలోనండి ఇక మీకు పెట్టిన నాణ్యాలకి డబల్ వస్తాయి అని కూడా పండితులు అంటున్నారన్నమాట. ఇక మీరు ఇది శుక్రవారం బుధవారం రోజు చేయాలి, ఈ డబ్బాలో ఉంచాలి. ఇక ఇలా వారంలో ఇలా పెడతాం కదండి, ఒక్క నెలలో నాలుగు వారాలు ఉంటాయి. అందువల్ల నాలుగు శుక్రవారాలు నాలుగు బుధవారాలు కలిపి మొత్తం ఎనిమిది నాణ్యాలు వస్తాయన్నమాట. ఈ ఎనిమిది ఐదు రూపాయల నాణాల్ని ఈ ఆవాల డబ్బాలో పెట్టేసేయాలి. ఒక నెల పూర్తయిన తర్వాత ఆ ఎనిమిది నాణాలని తీసండి, మీరు దానంలో ఉపయోగించవచ్చు లేదా గుళ్ళల్లో వేయచ్చు, దానం కోసం ఉపయోగించవచ్చు. అయితే మీరు ఈ నాణాలని దానం చేసే సమయంలో ఏం చేస్తారంటే ఒక ఐదు రూపాయల నాణాన్ని వేర్వేరు వ్యక్తులకి ఇవ్వాలి, లేదా ఏదైనా దాన కార్యక్రమాల్లో ఉపయోగించాలి. ఇక ఏంటంటే లేదా వాటితో ఒక పది వరకు ఇడ్లీలు వస్తే ఆ పది రూపాయలతో నలుగురు వ్యక్తులకి దానం చేయొచ్చు. ఇలాంటివి సులభం అన్నమాట. మీరు సౌకర్యంగా ఉండే విధంగా చేయవచ్చు. మిగిలిన నాణ్యాలని ఇంటి ఖర్చుల కోసం వాడకూడదు. అందులో మొత్తం నలభై రూపాయలని దానం చేసుకోవాలి. నాణ్యాల్ని మాత్రం దానం చెయ్యకూడదు అని పండితులు అంటున్నారు. మిగిలిన నాణ్యాల్ని దానం చేయకూడదు, మీ దగ్గర పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక దానానికి బదులు వస్తువులు ఇవ్వాలి.
ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో డబ్బు ఐదు రెట్లు ఎక్కువగా చేరుతుంది. ఆవాల్ని ఉపయోగించడం వల్ల మంచి ఆర్థిక శక్తి ఆకర్షితమవుతుంది. అలాగే దానం చేయటం వల్ల ఆ శక్తి మరింత పెరుగుతుంది. ఇది పరిహారానికి ముఖ్యమైన కోణం అని పండితులు అంటున్నారు. అలాగే మూడవ ముఖ్యమైన విషయం ఏమిటంటే, మనం ఈ దానం చేసే రోజులు శుక్రవారం లేదా బుధవారం కాకుండా ఉండాలి. గుర్తుపెట్టుకోండి, మనం వీటిలో పెట్టేదేమో శుక్ర బుధవారాలు పెట్టాలి. దానాలు మటుకు శుక్ర బుధవారం కాకుండా చూడాలంటే మీరు దానం చేసేటప్పుడు ఈ రెండు రోజుల్ని వదిలేయాలి. మిగిలిన వారంలో చెందిన రోజులలో మీరు దానం చేసుకోవచ్చు. మూడో విషయంలో కూడా దృష్టి పెట్టండి. ఇలా మూడు ముఖ్యమైన నియమాలు పాటిస్తే మీకు చాలా అద్భుతమైన ఫలితం అయితే ఉంటుందండి. మీరు మూడు నెలలు ప్రయత్నిస్తేనండి మీకు ధనం ఎక్కువగా వస్తుంది అని కూడా చేసిన వారు చెప్తున్నారనమాట. ఇది ప్రయత్నించి చూస్తే ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయి అని కూడా పండితులు అంటున్నారు. డబ్బు వచ్చుల్లో మీకు ఎటువంటి ఆటంకాలు అనేవి ఉండవు. ఇక ఎటువైపు నుంచైనా సరే మీకు డబ్బు వచ్చే దారులన్నీ తెరుచుకుంటాయి అని కూడా పండితులు అంటున్నారు. అయితే ఇక్కడ మనం ఎందుకు ఈ ఆవాల్ని ఉపయోగించాలి, తర్వాత ఈ ఆవాల్ని ఏం చేయాలి అన్నది కూడా తెలుసుకుందాం. ఈ ఆవాలు అనేవి మన వంటింట్లో సాధారణంగా కనిపించే వస్తువే. కానీ శాస్త్రాల దృష్టిలో ఆవాలకు ఉన్న శక్తి చాలా ఎక్కువ. ఆవాలని నెగిటివ్ ఎనర్జీని పీల్చుకునే విత్తనాలుగా భావిస్తారు. అందుకే పూర్వకాలం నుంచి ఇంట్లో దోషాలు, దృష్టి అడ్డంకులు ఎక్కువగా ఉన్నప్పుడు ఆవాలను ఉపయోగించే పరిహారాలు చేయబడేవి. ముఖ్యంగా అండి, డబ్బు విషయంలో ఒక పెద్ద సమస్య ఏమిటంటే డబ్బు రావటం కాదు, డబ్బు నిలబడకపోవటం. దీనికి కారణం చాలాసార్లు కనిపించని నెగిటివ్ ఎనర్జీ, దృష్టి దోషం, ఇంట్లో అస్థిరత. ఈ ఆవాలు ఈ నెగిటివ్ శక్తిని స్పంజ్లా పీల్చుకుంటాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే ఐదు రూపాయల నాణాన్ని నేరుగా ఉంచకుండా ఆవాల మధ్య ఉంచుతారు. ఎందుకంటే ఈ ఐదు రూపాయల నాణం లక్ష్మీతత్వానికి ప్రతీక. ఈ నాణం మీద నెగిటివ్ ఎనర్జీ పడకుండా ఉండాలంటే ఒక రక్షణ కావాలి. ఆ రక్షణే ఆవాలు. ఆవాలు నాణాన్ని చుట్టుముట్టి ఉండటం వల్ల బయట నుంచి వచ్చే చెడు శక్తి నాణెం దగ్గరికి రాదు. ఇక ఆవాలు చిన్నవి, గుండ్రంగా ఉంటాయి, ఎప్పుడు కదలికలో ఉంటాయి. ఆధ్యాత్మికంగా ఇది డబ్బు ప్రవాహానికి సంకేతం. డబ్బు కూడా ఆగకుండా కదలికలో ఉండాలి, అప్పుడే పెరుగుతుంది. ఇక శుక్ర బుధవారం సంబంధం ఏంటంటే బుధుడు వ్యాపారం, లెక్కలు, శుక్రుడు లక్ష్మీ సంపద. అంతేకాకుండా సుఖం, సంపద. ఈ రెండు గ్రహాల శక్తిని ఆవాలు సమతుల్యం చేస్తాయి. అందుకే ఈ పరిహారంలో ఆవాలు అనేవి చాలా కీలకం. ఆవాలు తేమను పీల్చుకుంటాయి. తేమ అంటే నిలిచిపోయిన శక్తి. ఆ శక్తి బయటకు పోయి పరిసరాల్ని శుభ్రంగా లైట్గా మారుతాయన్నమాట. దీనివల్ల మన మైండ్ కూడా స్థిరంగా మారుతుంది, నిర్ణయాలు మెరుగుపడతాయి, ఖర్చులు కంట్రోల్ అవుతాయి. ఇక వేరే ధాన్యాలు ఎందుకు కాదంటే బియ్యం, గోధుమలు, పెసలు ఇవన్నీ స్థూల శక్తి అనమాట. కానీ ఆవాలు సూక్ష్మ శక్తికి పనిచేస్తాయి. డబ్బు విషయంలో సూక్ష్మశక్తి ముందు పనిచేస్తుంది. సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే ఐదు రూపాయల నాణెం లక్ష్మీ శక్తిని ఆకర్షిస్తే ఆవాలు ఆ శక్తిని బయటికి పోకుండా కాపాడతాయి.
అని కూడా పండితులు అంటున్నారనమాట. ఇక ఈ పరిహారం తర్వాత ఆవాలను ఏం చేయాలండి అంటే, ఈ పరిహారం ఉపయోగించిన ఆవాలు సాధారణమైన ఆవాలు అయితే కావండి. ఇవి మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని, డబ్బు అడ్డంకుల్ని, దృష్టి దోషాలన్నింటినీ తమలోకి తీసుకుంటాయి. అందుకే వాటిని మామూలుగా పారేయకూడదు. ఇక ఈ నెల రోజుల తర్వాత మనం ఏం చేయాలంటే, ఈ సమయంలో డబ్బా మూత తెరవకుండా ఒక పక్కకు పెట్టి ఉంచుతాం, ఎవరికి చూపించము, కదల్చొద్దు కదా. నెల తర్వాత బుధవారం లేదా శుక్రవారం కాకుండా మిగతా ఏదైనా రోజు ఉదయం అండి ఆవాల్ని మూడు పద్ధతుల్లో మీ ఇష్టం ఒకటి ఎంచుకోండి. మొదటి విధానం ఏంటంటే, ఇది బెస్ట్ అండి, కాకపోతే మీ ఇష్టము. ఇంటి బయట చెట్టు వేర్ల దగ్గర లేదా ఖాళీ నేలపై మట్టి కింద వేసేయాలి, నీళ్ళల్లో వేయకూడదు. రెండవ విధానం, ఇంటికి దూరంగా చౌరస్తా వద్ద ఎవ్వరు తొక్కని ప్రదేశంలో మట్టిలో కలిసేలా వదలాలి. మూడవ విధానం ఏంటంటే చెత్తబుట్టలో వేయాలి, కాగితంలో లేదా ఆకులో చుట్టి బయట చెత్తలో వేయాలి, ఇంట్లో చెత్తలో వేయకూడదు. ఇక ఈ ఐదు రూపాయల నాణెం ఏం చేయాలి అన్నది మనం ఇందాక చెప్పుకున్నాం కదా, దానంగా వస్తువుల రూపంలో ఖర్చు చేయాలి. ఇక వేరే వారికి ఇది చేయాలన్నమాట. ఇక ఆవాలు చెడిపోతే లేదా వాసన వస్తే అది చెడు కాదు, అది ఒక సంకేతం అన్నమాట. అంటే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ బాగా ఎక్కువగా ఉందని, ఆవాలు బాగా పనిచేసాయని అర్థం. అప్పుడు కూడా ఇదే విధంగా చేయాలి, మట్టిలో వదిలేయాలి. మళ్ళీ చేయాలంటే మొదటి పరిహారం ముగిసినాక ఏడు రోజులకు మళ్ళీ కొత్త ఆవాలతో మీరు ఈ విధంగా చేసుకుంటే మంచిది అని కూడా పండితులు అంటున్నారు. ఆవాలు సమస్యల్ని తీసుకుంటాయి, మట్టి వాటిని శాంతింపచేస్తుంది. అందుకే మట్టిలో వదిలితే మంచిదన్నమాట పరిహారం అయిన తర్వాత ఆవాలని పండితులు అంటున్నారు.